నెల్లూరు నగరం టీడీపీ 42, 43వ డివిజన్ ఇన్ఛార్జ్ జాకీర్ మృతి చెందడం బాధాకరమని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. జాకీర్ కుటుంబ సభ్యులను ఆయన ఫోన్లో పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నెల్లూరు నగరంలో ఒక మంచి కార్యకర్తను కోల్పోయిందన్నారు. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఫోన్ ద్వారా జాకీర్ కుటుంబ సభ్యులను పరామర్శించారు. నెల్లూరు సిటీ కోటమిట్ట హుద్దూస్ నగర్ 42, 43వ డివిజన్ టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్ మృతి చెందిన జాకీర్ వాళ్ల కుటుంబ సభ్యులను పరామర్శించిన మంత్రి పొంగూరు నారాయణ మరియు అబ్దుల్ అజీజ్, రూప్ కుమార్ యాదవ్, కమిషనర్ ఓ ఆనంద్, జనసేన నాయకుడు కిషోర్, తాళ్లపాక అనురాధ, విజయభాస్కర్ రెడ్డి తదితరులు టీడీపీ నాయకులు, డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొని జాకీర్ మృతికి సంతాపం తెలపడం జరిగింది. మంత్రి పొంగూరు నారాయణ సీఎం చంద్రబాబు నాయుడు ఫోన్ చేసి జాకీర్ వాళ్ళనతో ఫోన్లో మాట్లాడిన చంద్రబాబు నాయుడు.
రోడ్డు డివైడ్ చేసి యాక్సిడెంట్ అయ్యి మనం చనిపోయారు. నేను మీ దగ్గరికి వచ్చేటప్పుడే జరిగితే నేనే ఒంగోలు హాస్పిటల్ పోయి అక్కడ దగ్గర ఉండి చేయించి అక్కడ వచ్చేస్తాను.
కానీ మంచి కార్యకర్తలు పోగొట్టుకున్నాం.
సార్
ధైర్యంగా ఉండి మీ ఫ్యామిలీకి అండగా ఉంటాం.
sir sir
ఎంతో కష్టపడి చేశారు, కానీ దురదృష్టం ఈ చిన్న వయసులో చనిపోవడం చాలా బాధేస్తుంది.
sir
ధైర్యంగా ఉండు.
సార్, మీరు ఇంతకుముందు నెల్లూరుకి ఇక్కడ షాదీ మహల్కి వచ్చినప్పుడు జాఫర్ సార్ అతని ఇంకో పేరు.
అవును,
Already you met him, you congratulate Jafar, అతని పేరు Jafar Sharif.
చెప్తున్నా, జ్ఞాపకం. ఇప్పుడు నాన్న కూడా రిమైండ్ చేశారు, నాకు జ్ఞాపకం ఉంది.
Sir sir, thank you sir, thank you very much sir.
ధైర్యంగా ఉండు,
Thanks a lot sir, thanks a lot sir, thank you sir.
Okay sir, okay. Zakir Zaheer actual name, కానీ జాకీర్ అని అందరూ పిలుస్తారు. ఈ వ్యక్తి ఈరోజు యాక్సిడెంట్ కావటం, చనిపోవటం నిజంగా చాలా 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 బాధగా ఉంది. ఎందుకంటే చాలా మంచి వ్యక్తి, నాన్ కాంట్రవర్షియల్, అందరితోనూ ప్రతి ఒక్కరితోనూ కలిసిమెలిసి ఉండే వ్యక్తి. ఎక్కడ ప్రోగ్రామ్ ఉన్నా ఏ ప్రోగ్రామ్ ఉన్నా అన్నిటికీ రావటం. ఈరోజు నిజంగా తెలుగుదేశం ఒక మంచి కార్యకర్తని ఈరోజు పోగొట్టుకుంది. ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వారి యొక్క బ్రదర్తో, డాక్టర్ గారితో కూడా మాట్లాడి వారి యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఖచ్చితంగా వారి కుటుంబానికి తెలుగుదేశం పార్టీ అన్ని విధాల అండదండగా ఉంటుంది. వారి యొక్క ఆత్మకి శాంతి కోరాలని.
గత 25-30 సంవత్సరాల నుంచి సుపరిచితులైనటువంటి జాకీర్ గారు ఈరోజు యాక్సిడెంట్లో ఆకస్మిక మరణం చెందడం నిజంగా చాలా బాధాకరం. అటు తెలుగుదేశం పార్టీకే కాకుండా ముస్లిం సమాజానికి తీరని లోటు జాకీర్ భాయ్ యొక్క మరణం. ఎప్పుడు ముస్లిం సంబంధించి ఏ అంశం వచ్చినా, ఏ ఇష్యూ వచ్చినా ముందుండి పోరాటం చేసి తమ కమ్యూనిటీ కోసం ముందు నిలబడే జాకీర్ భాయ్ మరణం ఈరోజు నిజంగా ఇటు ముస్లిం సమాజానికి, తెలుగుదేశం పార్టీకి, నారాయణ సార్ గారికి కూడా ఇది నిజంగా చాలా తీరని లోటు, పూడ్చలేనటువంటి లోటు. మరి ఆ భగవంతుడు, ఆ అల్లా జాకీర్ భాయ్కి కుటుంబానికి అన్ని రకాలుగా అండగా ఉండాలని చెప్పి, ఆయనకి స్వర్గలోకంలో భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.